రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆశించిన పన్నుల రాబడిలో సగం మేర ఖజానాకు చేరింది. ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం మీద రాష్ట్ర పన్నుల రాబడి లక్షా అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లుగా అంచనా వేశారు. అక్టోబర్ నెలాఖరుకు ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు వచ్చింది. ఏడు నెలల్లో సగం రాబడి సాధించింది. బడ్జెట్ అంచనాలతో పోలిస్తే GST వసూళ్లలో యాభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, అమ్మకపు పన్నులో నలభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం, కేంద్ర పన్నుల్లో వాటా యాభై ఆరు శాతం సాధించింది. మొత్తం మీద రాష్ట్ర రెవెన్యూ రాబడి తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లకు చేరింది. ఇది ఏడాది మొత్తం అంచనాల్లో నలభై రెండు పాయింట్ సున్నా నాలుగు శాతం. అప్పులు అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం మీద డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల నికర అప్పు తీసుకుంటామని బడ్జెట్ అంచనాల్లో పేర్కొన్నారు. ఏడు నెలల్లో అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల నికర రుణం కాగు లెక్కల్లో చూపించారు. ఇందులో ముప్పై ఏడు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల నికర ప్రజారుణం, మరో ముప్పై వేల నూట నాలుగు కోట్ల నికర ప్రజాఖాతా మొత్తాలు వినియోగించుకున్నట్లు వివరించారు. పన్నుల రాబడికి తోడు పన్నేతర రాబడి, కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్లు కలిపి మొత్తం తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రెవెన్యూ రాబడి ఈ ఏడు నెలల్లో సాధించారు. అప్పులు తదితర మూలధన వసూళ్లు కూడా కలిపి ఏడు నెలల్లో లక్షా యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై కోట్లు ఖజానాకు చేరాయి.